Praise God, hallelujah. ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన సహోదరి సహోదరీమణులకు, నా ప్రియ స్నేహితులకు, పెద్దలకు మన ప్రభువును రక్షకుడును సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో నా నుండి హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఆశీర్వాదాలు పొందుకోవాలని ఎవరికి ఉండదు? దీవెనలు పొందుకోవాలని ఎవరికి ఉండదు? దినదినము వర్ధిల్లాలి, ఇంకా ఉన్నత స్థితిలో ఉండాలని ఆశ లేకుండా ఉండే వాళ్ళు ఈ భూమి మీద ఎవరుంటారు? అయితే వాక్యములో ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి అని మనకు తెలుస్తుందా? దేవుని వాక్యంలో ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో మనము గ్రహించగలుగుతామా? ఈ ఉదయకాలమున మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథమును యోహాను సువార్త 15వ అధ్యాయం వైపు మళ్లించవలసిందిగా కోరుచున్నాను. మనందరికీ చాలా మార్లు ఈ అధ్యాయాన్ని చదువుకుంటూ వచ్చాం, ధ్యానిస్తూ వచ్చాం. ఈ ఉదయకాలంలో మరొక కోణంలో దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు. యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వాక్యము ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఈ అధ్యాయం అంతా కూడా, యోహాను సువార్త 15వ అధ్యాయం అంతా కూడా ఫ్రూట్ఫుల్ లైఫ్ గురించి రాయబడుతుంది. ఫలభరితమైన జీవితము, ఫలభరితమైన జీవితము, ఆశీర్వాదకరమైన జీవితము దేవుని వాక్యములో ఉంది అని యేసు ప్రభు వారు నేరుగా మాట్లాడుతూ వచ్చారు. ఈ మాటలు యేసు ప్రభు వారు స్వయంగా తెలియపరుస్తూ వచ్చారు. నిజమైన ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవరు నా యందు ఉంటారు, నేను ఎవరి యందు ఉంటానో వారు బహుగా ఫలిస్తారు. దేవునిలో ఉండడం అంటే దేవుని మందిరంలో ఉండడం మాత్రమే కాదు, లేకపోతే ఏదో భక్తిగా క్రైస్తవుల లోకంలో చెప్పుకోవడం మాత్రం కాదు, ఆదివారం ఆదివారం ప్రార్థనకు వెళ్ళడం మాత్రమే కాదు, పండుగలు ఆచరించడం మాత్రమే కాదు, పరిశుద్ధ బైబిల్ గ్రంథం చేతపట్టుకొని అన్ని ప్రాంతాలు నడవడం మాత్రమే కాదు, వాక్యములో స్థిరంగా నిలబడడం. ఇదే అధ్యాయం కొంచెం కిందకు వస్తే మనకు అర్థమవుతుంది. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనము ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అది అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. Praise God, hallelujah. నాయందు మీరును మీ యందు నా మాటలు, మరలా నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అది అడగండి. మన ఇష్టాలు, ఆశ లేని, కోరికలు లేని వాళ్ళు ఈ భూమి మీద ఎవరున్నారు? ప్రతి మనిషికి ఆశలు ఉంటాయి, కోరికలు ఉంటాయి, ఎన్నో గోల్స్ ఉంటాయి, ఎన్నో ఆలోచనలు ఉంటాయి. అది సాధించాలి, ఇది సాధించాలి, ఉన్నతంగా నిలబడాలి, ఎన్నో ఒక ఉన్నతమైన ఆశయాలు కలిగి ఉన్న వారు ఎందరో ఉంటారు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక ఆశలు ఉంటూనే ఉంటాయి. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు, తప్పకుండా మన ఆశలు నెరవేరుస్తాడు. అయితే మన ఆశలు, మన కోరికలు దేవుని చిత్తమై ఉండాలి, దేవునికి ఇష్టమై ఉండాలి. దేవుడు తప్పకుండా వాటిని నెరవేరుస్తాడు. దేవునికి అబద్ధం ఆడడం రాదండి. యేసుప్రభు ఎలాగో చెప్తారులేండి, ఎప్పుడు నెరవేర్చారంటారా? దేవుడు అబద్ధం ఆడుకున్నాడు కాడు. ఆయన చెప్పి చేయకుండానా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండానా?
మన సంఖ్యాకాండంలో ఈ మాటలు చూస్తాం. 16వ అధ్యాయం 23 అధ్యాయం మనం చూస్తున్నప్పుడు ఈ మాటలు చాలా అద్భుతంగా రాయబడుతున్నాయి. సంఖ్యాకాండము 23వ అధ్యాయము 19వ వచనము, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు, ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయము 2వ వచనం సెలవిస్తుంది, మాట ఇచ్చి యెహోవా, నెరవేర్చి యెహోవా, దానిని స్థిరపరచు దేవుడని. నాకు మొరపెట్టము, నేను నీకు ఉత్తరం ఇచ్చేది, నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తానని. ఎన్నో వాగ్దానాలు ఉన్నాయండి. అయితే ఆ వాగ్దానాలు మనం ఎలా స్వతంత్రించుకుంటాం? దేవుని వాక్యంతో మనం నింపబడకుండా, దేవుని వాగ్దానాలతో మనం కొనసాగకుండా, దేవుని వాక్యపు వెలుగులో మనం జీవించకుండా మనం ఎలా ఆశీర్వాదాలు పొందుకుంటాం? ఆశీర్వాదాలు ఎవరు ఊరకనే రావండి. దేవుడు ఎవరికి ఊరకనే ఏది ఇవ్వడు. ఒకవేళ అలా వచ్చింది ఏది కూడా నిలబడదు. దేవుడు ఏదైనా పరిశీలిస్తాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఏ భక్తునైనా చూడండి, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఏ భక్తునైనా చూడండి, ఒకప్పుడు వారి లోకంలో, పాపంలో, చీకటిలో, అంధకారంలో, బంధకారంలో దేవుణ్ణి ఎరుగని వారుగా ఉన్నారు. దేవుని ఎరుగని జీవితాలు జీవించారు. వన్స్ దేవుని తెలుసుకున్న తర్వాత, దేవుని ప్రేమను గుర్తెరిగిన తర్వాత, ఆయనతో నడవడం ప్రారంభించిన తర్వాత మళ్ళా లోకం వైపు చూడలేదు. లోకం వైపు చూసిన వారి జీవితాలు అవి వేరుగా ఉన్నాయి, నాశనానికి గురైపోయిన మన సంగతి చూస్తూ ఉన్నాం. కానీ దేవునికి లోబడ్డవారు వారు ఎలా ఆశీర్వదించబడ్డారు, ఎలా లోబడ్డారు? వారి నోట దేవుని మాట ఉంచి దేవుడు తన కార్యాలు అద్భుతంగా జరిగించుకున్నాడు. తన మాటను తన భక్తుల నోట ఉంచి ఆశ్చర్యకార్యాలు దేవుడు జరిగించాడండి. అందుకే వాక్యం సెలవిస్తుంది యోహాను సువార్త 15వ అధ్యాయంలో, ఎవరు నా యందు నిలిచి ఉండరు, నేను ఎవరి యందు నిలిచి ఉందునో వారు బహుగా ఫలిస్తారు. నాకు వేరుగండి మీరేం చేయలేరు. మనం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, అది చేద్దాం ఇది చేద్దాం అనుకుంటూ ఉంటాం. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉండి మనం చేసే ఏది కూడా సఫలం కాదు, కానేరదు. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా మనం నడుచుకునేది ఏది కూడా మన జీవితంలో మనకు ఆశీర్వాదకరంగా ఎన్నటికీ ఉండదు. అందుకే దేవునికి లోబడే వారంగా మనం ఉండాలి, దేవునికి విధేయత చూపే వారంగా మనం ఉండాలి. చాలా ప్రాముఖ్యం అండి, చాలా ప్రాముఖ్యం. మీ పరిశుద్ధ బైబిల్ ఉందని చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనంలో మాట్లాడుతున్నారు. యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు, నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అది అడగండి, మీకేది ఇష్టం అడగండి. అయితే మీరు అడిగే ముందు నా వాక్కు నీలో ఉందా లేదా చూడండి అంటున్నారు. దేవుని వాక్కుతో నింపబడితే ఇహలోక సంబంధమైన ఎందుకు అడుగుతాం మనం? దేవుని వాక్యంతో నింపబడిన వారు శుద్ధ సువర్ణంగా మార్చబడతారు. దేవుని వాక్యంతో నింపబడిన వారు పరిశుద్ధ జనాంగంగా మార్చబడతారు. దేవుని వాక్యంతో నింపబడిన వారు ఈ లోక మాలిన్యము వారి కంటకుండా వారిని వారు భద్రంగా కాపాడుకునే వారుగా ఉంటారు. దేవుని వాక్యంతో అనుభవం నింపబడిన వారు ఘనమైన కార్యాలు దేవుని కొరకు తలపెట్టాలని ప్రయాసపడేవారుగా ఉంటారు. దేవుని వాక్కుతో మనం నింపబడ్డామా?
మన హృదయంలో నిజంగా దేవుని వాక్యమే ఉందా? యేసుప్రభు వారు ఒకానొక సందర్భంలో మార్కు సువార్త 7వ అధ్యాయంలో ఒక మాట మాట్లాడుతూ వచ్చారు. యేసుప్రభు శిష్యులు యేసుప్రభు వారు ఒక ఇంటికి భోజనానికి పిలిస్తే వెళ్ళారు. వారు చేతులు కడుక్కోకుండా వచ్చి భోజనానికి కూర్చున్నారు. ఏందండి వారు అలా ఎలా, అది అంత అపవిత్రం అది అని అంటున్నప్పుడు యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు, భుజించే విషయంలో మీరు ఎంత ఆలోచన చేస్తారేంది, తీసుకునే ఆహార విషయంలో మీరు ఎంత ఆలోచన కలిగి ఉంటున్నారే, అది మరుసటి దినం తర్వాత సమయంలో బహిర్భూమిలోకి వెళ్ళిపోతుంది. అయితే మీ నోటి నుండి వచ్చే మాటల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. మనుషుడు తినేది తన అపవిత్రపరచదు, మనుషులు లోపలికి వెళ్ళేది కదా అపవిత్రపరిచేది, మనుషులు లోపల నుండి బయటకు వెళ్ళేది, బయటకు వచ్చింది అపవిత్రపరుస్తుంది అంటున్నాడు. మనుషుని హృదయంలో ఏది దాగుందో అది తన అంతటిని కూడా తన జీవితాన్ని అపవిత్రం చేస్తుందని యేసు ప్రభు వారు మాట్లాడుతూ వచ్చారు. మానవుడు తన హృదయంలో ఈ లోక సంబంధమైన అన్నీ కూడా పోగేసి పెట్టుకున్నాడు, వాక్యంతో నింపబడి లేదు హృదయము. అందుకే సామెతల గ్రంథంలో కూడా దేవుడు మాట్లాడుతూ స్వయంగా నా కుమారుడా నీ హృదయం నాకు ఇవ్వు అంటున్నాడు. ఈ హృదయం పాడైపోయింది కదా, పాడైపోయిన హృదయాన్ని బాగు చేయాలనుకుంటున్నాడు. యిర్మీయా గ్రంథం రాయబడుతుంది, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలిగిందని రాయబడింది. ఈ వ్యాధి కలిగిన మోసకరమైన హృదయాన్ని దేవుడు ఇటు నాకు ఇవ్వు, నేను బాగు చేస్తాను, శుద్ధి చేస్తాను, నీ పాప మాలిన్యాన్ని తీసివేసి నా వాక్కుతో నింపుతానంటున్నాడు దేవుడు. ఎంత విలువైన మాటలు, ఎంత శ్రేష్టమైన మాటలు. దేవుడు తన వాక్కుతో మనల్ని నింపాలనుకుంటున్నాడు, మనల్ని ఆశీర్వాదకరమైన బిడ్డలుగా చూడాలనుకుంటున్నాడు. మనం ఆశీర్వదించబడి మనం ఇతరులకు ఆశీర్వాదకరంగా మార్చబడాలనుకుంటున్నాడు. ఆశీర్వాదం అంటే పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకోవడమో, పెద్ద పెద్ద కార్లు కట్టుకోవడమో, బంగారం సంపాదించుకోవడమో, లగ్జరీగా బ్రతకడం కాదండి. నిజమైన ఆశీర్వాదము దేవుని వాక్కుతో నింపబడి మనం మాట్లాడుతున్న ప్రతి మాట దేవుని చిత్తానుసారంగా నెరవేర్చబడుతున్నప్పుడు దేవుని మహిమ కలుగుతుంది. చూసారా, అది నిజమైన ఆశీర్వాదం. దేవుని చిత్తానుసారంగా మనం కొనసాగడం నిజమైన ఆశీర్వాదం. ఈ లోకంలో ఉన్నప్పుడు మనం మనలో ఈ లోకం మనలో యేసు ప్రభు వారి క్రియలను ఈ లోకానికి ప్రదర్శించడం నిజమైన ఆశీర్వాదం. పౌలు గారు మాట్లాడుతున్నారు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అంటున్నారు. ఏ లోకంలో ఉన్న వాటన్నిటిని పెంటతో సమానంగా పోల్చుకుంటూ వచ్చారు. దేవుని వాక్యానికి ప్రాధాన్యతనిచ్చి ఇస్తూ వచ్చారు. యోహాను సువార్త 15వ అధ్యాయం మనం చూస్తూ ఉన్నాం. ఎవరు నా యందు నిలిచి ఉండురో, నిలిచి ఉందురు, నేను ఎవని యందు నిలిచి ఉండునో, నిలిచి ఉండును వాడు బహుగా ఫలిస్తారు. బహుగా బహుగా. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. చాలా ప్రయత్నాలు చేస్తాం దేవునికి వేరుగా ఉండి, వాళ్ళు కాదు, అంతే వ్యర్థమైపోతుంది. ఈరోజు ఏదో సక్సెస్ఫుల్ అయిపోయినట్టు అనిపిస్తుంది, కొన్ని దినాల తర్వాత అయ్యో నేను నా ఇష్టం ప్రకారం చేస్తేనే. దేవుని అడగాల్సిందే. కీర్తన గ్రంథం 32వ అధ్యాయం 8 వచనంలో ఉంటుందండి. మన దేవుని అడిగితే ఆయన చెప్తే చెప్పే మాట ఆన్సర్ అక్కడ రాయబడుతుంది. దేవుని మనం అడిగితే, అయ్యా నీ ఆలోచనతో నింపు, నీ జ్ఞానంతో నింపు, నీ తలంపులతో నింపు అంటే దేవుడు స్వయంగా మాట్లాడుతాడు. నీ మీద దృష్టి నిలిపి నీకు ఆలోచన చెప్తాను, నీవు నడవలసిన మార్గం నీకు బోధిస్తాను అంటాడు దేవుడు.
ఎంత విలువైన మాటలండి. మన ఆలోచన దేవుని ఆలోచనతో మనం నింపబడాలి. దేవుని దగ్గర అడగాలి, దేవుని ఆలోచన కొరకు కనిపెట్టుకోవాలి మనం. దేవుడు తప్పకుండా తెలియపరుస్తాడు. 106వ కీర్తనలో కూడా దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న వారు కూడా దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి, దేవుని మాటను మరచి, దేవుని ఆలోచన కోసం కనిపెట్టుకోకుండా సొంత ప్రయత్నాలు చేసి దేవుని ఉగ్రతకు లోనైన వారు ఎందరో ఉన్నారు. ఆ గుంపులో మనం ఉండకూడదని దేవుడు మరలా ప్రేమతో మనకు తెలియపరుస్తున్నారు.